కానీ మొత్తానికి బీసీ నాయకులు ఏదైతే ఇప్పుడు అగ్రనాయకులు ఎవరైతే రాష్ట్రంలో అగ్రనాయకులు ఉన్న వాళ్ళు bandi sanjay మన ఎవరైతే etela rajender ఉన్నారో వీళ్ళ వల్లనే ఓడిపోయింది, దెబ్బ పడ్డది, వెనకాల పడ్డది అంటున్నారు. మరి
ఇవాళ etela rajender గారి మీదనే ఎక్కువ వేస్తున్నారు. ప్రధానంగా bandi sanjay గారిని తీసేసి ఇవాళ నాయకత్వం కిషన్ రెడ్డి గారికి మార్చడం ఒకటి, రెండవది etela rajender గారి వల్లనే ఇవాళ బీజేపీ రాలేదు, అధికారంలో వచ్చేది బీజేపీ.
వాస్తవం అది?
bandi sanjay ఉన్నప్పుడు నలభై మూడు శాతం పర్సెంటేజ్ పెరిగింది, అంత పెరిగిన దాన్ని తీసేసిండ్రు, ఇదంతా etela rajender గారి వల్లనే జరిగింది అని చెప్పేసి ఏదైతే చెప్తున్నారో అది తప్పు, శుద్ధ తప్పు అంటున్నా ఈ సందర్భంగా. ఎందుకు శుద్ధ తప్పు అంటున్నానంటే ఇవాళ etela rajender గారు తెలంగాణ ఫేస్, తెలంగాణ ఫేస్, తెలంగాణ ఉద్యమకారుడు, కేసీఆర్ తర్వాత ముఖ్యమంత్రికి అన్ని రకాల అర్హుడు అని చర్చ జరిగింది. మొత్తం హుజురాబాద్ ఎన్నికల్లో కేసీఆర్ను ధీటుగా ఎదుర్కొన్నాడు, గెలవగలిగిండు. ఇవాళ కేసీఆర్ను ధీటుగా ఎదుర్కొని బీజేపీలో నిలబడగలిగే సత్తా ఉన్నవాడు bandi sanjay కాదు, etela rajender అని చెప్పేసి నిరూపణ జరిగింది. ముఖ్యమంత్రి అభ్యర్థులలో ఈటల రాజేందర్కు సర్వేలో ఎంత పర్సెంటేజ్ వచ్చింది? కేసీఆర్ గారు రేవంత్ రెడ్డి కంటే కూడా ఎక్కువ సర్వేలో ఆయనకు వచ్చింది. ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చిందంటే నెక్స్ట్ తెలంగాణలో ఒక ఆయన సెక్యులర్ ఫేసే కాకుండా ఆయన సామాజిక వర్గం ముదిరాజు, ఆ ముదిరాజులంతా కూడా ఒక బలమైన శక్తి అవతరించే సమయము. ఆ సమయంలో బీసీ ముఖ్యమంత్రి నినాదం బీజేపీ ఎత్తుకున్నది, ఆ సమయంలో వర్గీకరణ నినాదం బీజేపీ ఎత్తుకున్నది. మాదిగలు తోడైపోయి ఇవాళ బీసీలు ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగే స్థాయిలో ఉన్న టైంలో ఇవాళ అగ్రవర్ణాల కుట్రలో ఇవాళ బలి చేశారు.
అది చేస్తాయి.
బలి చేసి ఇవాళ ఇవాళ వాళ్ళంతా ఇవాళ ఈటల రాజేందర్ను బలంగా ఉన్నదాన్ని, ఆ అంశాన్ని etela rajender బలంగా ముందుకు తీసుకుపోతున్న అంశాన్ని ఇవాళ etela rajender ముఖ్యమంత్రి అన్న తర్వాతనే ఈ చర్చ ఎక్కువ మొదలైంది. బీసీ ముఖ్యమంత్రి చర్చ bandi sanjay వల్ల కాలే, bandi sanjay ముఖ్యమంత్రి అనే చర్చ ఎక్కడ జరగలే.
అవును,
ఎక్కడ జరిగింది? bandi sanjay bandi sanjay అయి బలంగా ఒక హిందుత్వ ఎజెండాను తీసుకుపోతున్నాడు అన్నారు, కానీ bandi sanjay ముఖ్యమంత్రి అభ్యర్థిని ఎక్కడ రాలే. చర్చ అంతా కూడా ఇవాళ బీజేపీ అధినాయకత్వం కూడా ఎక్కువ శాతము etela rajender వైపే మొగ్గింది, మొగ్గు చూపింది. ఆయననే నిలబెట్టి ప్రధానమంత్రి ముఖ్యమంత్రి ప్రధానమంత్రి గారు అన్నారు, ఏమి ముఖ్యమంత్రి బీసీ ముఖ్యమంత్రి బీసీ ముఖ్యమంత్రి అని చెప్పేసి అన్న టైంలోనే ఇవాళ ఆ హైప్ క్రియేట్ అయ్యి ఇవాళ ఏడు శాతం కాస్త పద్నాలుగు శాతానికి వచ్చింది ఆయన చేయడం వల్ల. సో కాబట్టి ఇవాళ బీసీలు అనే వాళ్ళని ఓడగొట్టడానికి ఖచ్చితంగా అగ్రవర్ణాల కుట్ర జరిగిందనేది వాస్తవము. ఇప్పటికైనా బీసీ నాయకులారా, బీసీ మేధావులారా, బీసీ ప్రజలారా, మీరు కళ్ళు చెవులు పెట్టుకుని ఆలోచించండి. ఇప్పటికైనా మా దళిత సమాజం మీ వెంట నడవడానికి రెడీగా ఉంది, మిమ్మల్ని ముఖ్యమంత్రి చేయడానికి రెడీగా ఉంది.
అవును.
ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఎంతమంది బీసీలకు ఎంపీ టికెట్లు వస్తాయో మీరు ఒకసారి ఆలోచన చేయండి.
పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఇదే కుట్ర జరగొచ్చేమో.
నేను అదే అంటున్నా, అందుకే ఈ కుట్రలు జరగకుండా బీసీలు ఇప్పటికైనా మేలుకోవాలంటున్నా. ఈ ఈ ఎన్నికల్లోనైనా మేలుకోవాలంటున్నా. ఈ ఎన్నికల్లోనైనా మీ పక్షం వహించే వాళ్ళని గెలిపించండి అంటున్నా. మీ బీసీలను గెలిపించే వాళ్ళని, మీ బీసీల కోసం మాట్లాడే వాళ్ళని, మీ బీసీల కోసం నిరంతరం తప్పించే వాళ్ళని మీరు పార్లమెంట్కి పంపండి.